ఈ గులాబ్ జామూన్ పిండి తీసుకొచ్చి రెండు మూడు నెలలు అవుతుంది. ఒకసారి చేసి పక్కన పెట్టానంటే అదే విధంగా ఉంది. మెయిన్ చేయకపోవడానికి రీజన్ ఏంటంటే చక్కెరతో చేస్తాం కదా, దగ్గులేస్తుంది పిల్లలకి అని. కొందరికి పంచదార తినడం కూడా ఎక్కువగా ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళ కోసమే హెల్దీగా నేను బెల్లం పాకంతో చేస్తున్నాను. ట్రై చేయడం అయితే ఇదే మొదటిసారి, ఎప్పుడు చేయలేదు, తినలేదు కూడా. నాకు అనిపించింది ఈ విధంగా కూడా చేసుకోవచ్చా అని యూట్యూబ్లో సెర్చ్ చేసి చూశాను, కానీ ఈ విధంగా కూడా చేసుకున్నారు. ఈ రెండు రోజుల నుండి వీడియో అప్లోడ్ చేయడం కొంచెం లేట్ అయిపోతుంది. నేను సాయంత్రమే వీడియో తీసి అప్పుడే ఎడిట్ చేసి అప్లోడ్ చేయడం అంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ముందు ఐదు నుండి ఆరు గంటల వరకు వీడియో అప్లోడ్ చేసేదాన్ని, కాకపోతే ఇప్పుడు సెవెన్ సెవెన్ థర్టీ అయిపోతుంది. కానీ నాకు యూట్యూబ్ ఛానల్ లేకముందు అనుకునేదాన్ని ఇక వీడియో తీసి అప్లోడ్ చేయడం ఎంతసేపు అని. కానీ ఇప్పుడు చేస్తుంటే అర్థమవుతుంది దానికి ఎంత కష్టం అనేది. నిజం చెప్పాలంటే ఇది కూడా ఒక ఉద్యోగం చేస్తున్నట్లే. కరెక్ట్ టయానికి వీడియో అప్లోడ్ చేయాలి. ఒక్కసారి గ్యాప్ ఇచ్చామంటే ఒక ఐదారు రోజులు మళ్ళీ వ్యూస్ అసలు రావు. ఏదైనా అంత సులువు కాదు, దేనికి తగ్గ కష్టం దానికే ఉంటుంది. ఈ బెల్లం పాకంతో చేసిన గులాబ్ జామున్ టేస్ట్ అయితే నిజంగా చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.